అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము శివానంద లహరిలో పదహారో శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దాం. విరించి దీర్ఘాయుర్భవతు భవతా తత్పరశిర చతుష్కం సంరక్ష్యం స ఖలు భువి దైన్యం లిఖితవాన్ విచారః కోవా మాం విశద కృపయా పాతి శివతే కటాక్ష వ్యాపారః స్వయమపి చ దీనావనపరః. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. విరించి దీర్ఘాయుర్భవతు భవతా తత్పరశిరా చతుష్కం సంరక్ష్యం సఖలు భువి దైన్యం లిఖితవాన్ విచారః కో వా మాం విశద కృపయా పాతి శివతే కటాక్ష వ్యాపారః స్వయమపి చ దీనావనపరః అంటూ మనకి వచ్చిన రాగంలో పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని అలాగే శ్లోకంలో ఉన్న పదాలకి అర్థాలని తెలుసుకుందాం. విశద అంటే నిర్మల స్వరూపుడైన ఓ పరమేశ్వర, శివ అంటే ఓ ఈశ్వర, విరించిహి అంటే బ్రహ్మదేవుడు, దీర్ఘాయుహు అంటే దీర్ఘ ప్లస్ ఆయుహు అంటే దీర్ఘాయుహు అని, అంటే దీర్ఘాయుష్ కలిగి చిరంజీవిగా ఉండాలి అని. ఎవరు? బ్రహ్మదేవుడట. భవతు అంటే అగుగాక, తత్పరశిర చతుష్కం అంటే తత్ అంటే అతని యొక్క, అంటే బ్రహ్మ యొక్క, పర అంటే ఇతరములైన, శిర చతుష్కం అంటే నాలుగు తలలు అని. ఒకప్పుడు బ్రహ్మగారికి ఐదు తలలు ఉండేవి. అయితే పరమశివుడు ఒక తలని ఖండించేగా మిగతా నాలుగు తలలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఆ నాలుగు తలల్ని రక్షించమని అడుగుతున్నారు శంకరాచార్యులు వారు. సంరక్ష్యం అంటే బాగుగా రక్షింపదగినవి అని, సహ అంటే ఆ బ్రహ్మ, భువి అంటే భూలోకం నందు, దైన్యం అంటే దీనత్వాన్ని అని. అంటే భూలోకంలో ఉండే నాలాంటి వారి లలాటం నందు నువ్వు దీనత్వం అని రాసావు కదా. లిఖితవాన్ ఖలు అంటే వ్రాసినాడు కదా అని, లిఖితవాన్ అంటే వ్రాసినాడు అని, ఖలు అంటే కదా అని అర్థం. అవును కదా, నిజమే కదా, విన్నాం కదా అని మాట్లాడుతూ ఉంటాం కదా. ఇప్పుడు నేను మాట్లాడే దాంట్లో కూడా అలా అన్నమాట. అంతేగాని చిన్నపిల్లలకి మనం చెప్పే చందమామ కథలులో ఉండే ఆ కథ కాదు. అవును కదా, నిజమే కదా అని మనం ఒక రకమైన ఆశ్చర్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటాం కదా, అలాంటిదన్నమాట. విచారః అంటే విచారము, కోవా అంటే కహ ప్లస్ వా, కోవా అంటే ఏమున్నది అంటే ఏమీ లేదు అని. అంటే అక్కడున్న వాక్యంలో ఉన్న అర్థాన్ని బట్టి మనం తెలుసుకోవాలి.
దీనావన పరహ, దీన అంటే దీనులను, అవన అంటే రక్షించడం అని, పరహ అంటే ఆసక్తి కలిగిన అని, తే అంటే నీ యొక్క, కటాక్ష వ్యాపార అంటే కడగంటి చూపుల ప్రసారము, స్వయమపి అంటే స్వయం ప్లస్ అపి, స్వయమపి అంటే తనంతట తానుగా, కృపయ దయతో, మాం అంటే నన్ను, పాతి అంటే రక్షిస్తోంది అని అర్థం. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని వివరంగా తెలుసుకుందాం. అసలు అందరి నుదుటిన విధిరాతను రాసే బ్రహ్మగారు క్షేమంగా ఉండాలి, అది కూడా బ్రహ్మగారికి ఉన్న నాలుగు తలలతో సహా అని, దీర్ఘాయుష్తో జీవించాలి బ్రహ్మగారు అని ఆదిశంకరాచార్యులు వారు ఆ పరమశివుని వేడుకుంటున్నారు. ఆదిశంకరాచార్యులు వారు అసలు ఇలా ఎందుకు వేడుకుంటున్నారు? ఈ అభ్యర్థనలో ఉన్న అంతరార్థం ఏంటో చూద్దాం. అసలు అందరి నుదుటిన పాపపుణ్యాలను కలిపి విధిలిపిగా మానవ మాత్రులకు ఎవరికి అర్థం కాని రాత రాసే ఆ బ్రహ్మగారికి ఇప్పుడు వచ్చిన కష్టం ఏంటో చూద్దాం. ముందు శ్లోకంలో ఆదిశంకరాచార్యులు వారు ఆ బ్రహ్మదేవుడు తన నుదుట విధిరాత రాశాడు, తనని నిర్లక్ష్యం చేస్తున్నాడు, తన నుదుటి రాత మార్చట్లేదు, తన నుదుట దీనత్వం ఉందని రాశారు, దురాశ భూయిష్టమని రాశారు అని చెప్పి మనకి తెలియజేశారు. అయితే మరి ఇప్పుడేంటి, ఆ బ్రహ్మదేవుడు సంతోషంగా సుఖంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, అలాగే నాలుగు తలలతో సహా అని. మనం చూసారా, ఎవరినైనా ఆశీర్వదించేటప్పుడు పిల్లా పాపలతో సహా అంటూ ఉంటాము. అలాగా ఆ బ్రహ్మగారు నాలుగు తలలతో సహా క్షేమంగా ఉండాలి అని అనడంలో అంతరార్థం ఏంటో చూద్దాం. ఈ శ్లోకం గురించి ఆది శంకరాచార్యులు వారు ఇలా తెలియచేస్తున్నారు. ఓ పరమేశ్వర, నన్ను దీనుడిగా జీవించమని ఆ బ్రహ్మ రాసిన బ్రహ్మరాత నాకు మంచే చేసింది. అందువల్ల ఆ బ్రహ్మగారు ఎల్లప్పుడూ పది కాలాలు చల్లగా ఉండాలి అని చెప్పి తెలియచేస్తున్నారు. ఆ బ్రహ్మగారు నా నుదుట దీనత్వం రాయబట్టే కదా అయ్యో పాపం వీడు ఎలా బతుకుతాడని చెప్పి నా గురించి ఆలోచిస్తున్నావు, నా గురించి బాధపడుతున్నావు, నన్ను పట్టించుకోవడం కోసం ఆరాటపడుతున్నావు అంటే ఇదంతా బ్రహ్మగారు రాసిన నుదుటి రాత వల్లనే కదా. అందువల్లనే ఆ బ్రహ్మగారు క్షేమంగా ఉండాలని చెప్పి ఆ పరమశివుని వేడుకుంటున్నారు శంకరాచార్యులు వారు. ఇప్పుడు శంకరాచార్యులు వారి మనసులోని ఈ భావాన్ని చూస్తే మనందరికీ సుమతీ శతకంలో ఒక పద్యం గుర్తుకు రావాలి. అపకారికి నుపకారము నెపమెన్నక చేయువాడి నేర్పరి సుమతి అని. తనకి దీనత్వం రాసినా కానీ దాన్ని మంచిగా భావించి తన మంచి కోసమే అలా రాశారని చెప్పి శంకరాచార్యులు వారు ఆ బ్రహ్మగారు ఎల్లప్పుడూ క్షేమంగా ఉండాలని చెప్పని ఆ పరమశివుని వేడుకుంటున్నారు. చెడులో మంచి వెతుక్కోవాలంటారు కదా, అదే ఇదన్నమాట. ఓ పరమేశ్వర, దయచేసి నువ్వు బ్రహ్మ మీద కోపం తెచ్చుకోకు. బ్రహ్మగారు మంచి పనే చేశారు. ఎందుకంటే నాకు నుదుటి మీద దీనత్వం రాశారు కాబట్టి నువ్వు నన్ను దయతలిచావు, అంటే నాకు మంచే జరిగింది కదా. అందుకని చెప్పి ఆ బ్రహ్మగారు ఎల్లప్పుడూ క్షేమంగా ఉండాలని నిన్ను కోరుకుంటున్నాను అంటూ ఓ పరమేశ్వర, నీకు కోపం రాకుండా ఉండాలని ఈ మాట నీకు చెప్తున్నాను. నీకు కోపం వచ్చిందనుకో ఏం చేస్తావో తెలుసా? ఏం చేస్తావో చెప్పమంటున్నావా? అలా చూస్తున్నావు. చెప్తా చెప్తా విను. ముందుగా తలని ఖండించి వేస్తావు. అవునా అన్నట్లు చూస్తున్నావేంటి? నిజమే నేను చెప్పేది. నీకోసారి గుర్తు చేస్తాను విను. ఇదివరకు వినాయకుడు నిన్ను ద్వారం దగ్గర అడ్డగించాడనే కదా వినాయకుడు తల నరికేసి ఏనుగు తలను పెట్టి గజముఖుడుగా పేరు తెచ్చుకున్నాడు. గజానుడు, కరివదనుడు అనే పేర్లు ఆ వినాయకుడికి స్థిరపడ్డాయి. ఇక నిరీశ్వర యాగం చేస్తున్నప్పుడు నీ ఆగ్రహానికి గురైన దక్షుడు, ఆ దక్షుడు కూడా తల నరికివేయబడ్డాడు. అతనికి మేక తలను తగిలించావు. అందుకని చెప్పి నీవు బ్రహ్మదేవుని తలని ఎక్కడ ఖండిస్తావో అని చెప్పి నేను భయపడి నీకు ఇదంతా చెప్తున్నాను. దయచేసి ఆ బ్రహ్మదేవుని తలలను ఖండించవద్దు. ఒకప్పుడు బ్రహ్మదేవుడు ఐదు ముఖాలతోటి పంచముఖ బ్రహ్మగా పిలువబడేవారు. నువ్వు అందులో ఒక ముఖాన్ని తుంచేశావు కదా, ఇంకప్పటి నుంచి చతుర్ముఖ బ్రహ్మగా పిలువబడుతున్నారు కదా. ఆ నాలుగు ముఖాలైనా ఆయనకి రక్షణగా ఉండాలి. ఆ నాలుగు ముఖాలని కూడా నువ్వు తుంచవద్దని చెప్పి నిన్ను ఇంతలా వేడుకుంటున్నాను. ఆ బ్రహ్మదేవుడు నా నుదుటన దీనత్వం రాసి నాకు మంచి పనే చేశాడు. అందుకని చెప్పి దయతలిచి ఆ బ్రహ్మదేవుణ్ణి ఏమీ చెయ్యకు. ఇంకా నీకు వివరంగా చెప్పాలంటే, తానొకటి తలిస్తే ఆ దైవం ఒకటి తలిచింది అంటారు చూసావా? అలా అన్నట్లుగా ఆ బ్రహ్మదేవుడు మాలాంటి వారికి అపకారం చేయబోయి ఉపకారమే చేశాడు. అదెలా అంటావా? ఓ పరమశివ, మా నుదుటిన దీనత్వం రాయడం వల్లనే కదా నువ్వు మాకు ఉపకారం చేయాలని ఆలోచన వచ్చింది, మమ్మల్ని రక్షించాలని చెప్పి నీకు ఆలోచన కలిగింది. దీనత్వం రాయకపోతే నీ కడగంటి చూపు మా మీద ప్రసరించేదా? కాదు కదా. ఓ పరమేశ్వర, బ్రహ్మ మా నుదుటిన దీనత్వం అని అలా రాయబట్టే కదా నీ కృప మాకు ఇలా కలిగింది. అందువల్ల ఆ బ్రహ్మదేవుడు ఎలాంటి రాత రాసినా నేను బాధపడట్లేదు. కానీ నువ్వు మాత్రము మమ్మల్ని ఎల్లప్పుడూ అనుగ్రహించాలి, మమ్మల్ని రక్షించాలి అంతే. అసలు ఆ బ్రహ్మదేవుడు మా నుదుటిన ఇలా ఎందుకు రాశాడని చెప్పి నీ దగ్గర బాధపడ్డాను కదా, నువ్వు నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు, ఆ బ్రహ్మరాశి రాతని తుడపట్లేదు అని చెప్పి నీ దగ్గర బాధపడ్డాను కదా. అందుకని చెప్పి నేను బాధపడుతున్నానని చెప్పి నువ్వు ఎక్కడ బాధపడి ఆ బ్రహ్మదేవుడు తలలు తుంచేస్తావేమో నేను భయపడుతున్నాను అంతే పరమేశ్వర. ఆ బ్రహ్మదేవుడు ఎలాంటి రాత రాసినా నాకు బాధ లేదు, భయం లేదు. కానీ నువ్వు మాత్రం ఎల్లప్పుడూ నన్ను కరుణించి కటాక్షించాలి, అదే నా కోరిక అంతే. ఆ బ్రహ్మదేవుడు క్షేమంగా ఉన్నాడనుకో, మాకు దీనత్వం అంటూ రాస్తూనే ఉంటాడు, మాకు నీ కృప లభిస్తూనే ఉంటుంది. జరిగింది మంచి అయినప్పుడు ఆ బ్రహ్మదేవుని శిక్షించమని, ఆయన నాలుగు తలలు ఖండించమని ఎలా చెప్పగలను? అందువల్ల ఆ బ్రహ్మగారు మాకు రాసింది మంచే. ఆ బ్రహ్మదేవుడు మా నుదుట దీనత్వాన్ని రాయబట్టే కదా నువ్వు మమ్మల్ని కరుణించింది. అందువల్ల ఆయన క్షేమాన్ని కోరుకుంటున్నాను అంతే తప్ప ఇందులో ఏమీ లేదు. నేను నిజమే చెప్తున్నాను, ఆ బ్రహ్మదేవుడు క్షేమంగా ఉండాలనే నేను కోరుకుంటున్నాను. ఆ బ్రహ్మగారు చేసింది నా పట్ల మంచి పనే అంటూ నీకు ఇంకా అర్థం అవ్వాలంటే చాలా ఉదాహరణలు చెప్తాను విను.
మనం గుడికి వెళ్ళామనుకో, ఎవరికైనా సహాయం చేయాలని గుడిలో దైవాన్ని దర్శించుకుని భక్తులకు చేస్తామా, లేక గుడి బయట దీనంగా ఉన్న దీనులకు చేస్తామా? ఖచ్చితంగా గుడి బయట దీనంగా ఉన్నవారికే చేస్తాం కదా. అలాగే ఎందుకంటే వాడు గుడిలో ఉన్నారు కాబట్టి నీ అనుగ్రహం వాళ్ళకి లభించింది. గుడి బయట దీనంగా ఉన్నారు కదా, అటువంటి దీనులను మనం రక్షిస్తాము. ఆ విధంగా అన్నమాట. ఇంకా అర్థమవ్వాలనుకో, ప్రభుత్వ పథకాలు అనేవి ఎవరికి చేరుతాయి? ధనికులకా పేదలకా? అంటే పేదరికంలో ఉన్నవారికే కదా. ఒక్కొక్కసారి అత్యున్నత స్థాయిలో ఉన్న ప్రముఖులు వచ్చి పేదవారి దగ్గరికి మీరు బాధపడకండి, మీకు మేమున్నాము అంటూ భరోసా ఇస్తారు. వారిని అభివృద్ధిలోకి తీసుకురావడానికి వాళ్ళు కష్టపడతారు. అంటే వారి పేదరికమే వారికి సహాయం చేయడానికి అర్హత అయ్యింది కదా, అలా అన్నమాట. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో చాలా జీవితాల్లో జరిగిన కొన్ని సంఘటనలు వింటూనే ఉంటాము. నేను కష్టాల్లో ఉన్నప్పుడు ఫలానా వారు వచ్చి ఆదుకున్నారు, అందువల్లనే ఈ స్థితిలో ఉన్నాను. ఆ రోజు కనుక వారు అలా ఆదుకుని సహాయం చేయకపోతే ఈరోజు ఈ విధంగా ఉండేవాళ్ళం కాదు అంటూ. అంటే దీనత్వం అనేది ఆ బ్రహ్మదేవుడు వాళ్ళకి రాయడం వల్లనే కదా పరమశివుడు అయిన నీ అనుగ్రహం కలిగింది. ఇదే కదా అర్హత. అంటే నువ్వు మమ్మల్ని అనుగ్రహించాలంటే మాకు ఉండాల్సిన అర్హత ఏంటి? దీనత్వం అన్నమాట. అటువంటి దీనుడును నేను కాబట్టే నువ్వు నన్ను రక్షిస్తున్నావు అంటూ శంకరాచార్యులు వారు పరమశివుడితోటి విన్నవించుకుంటున్నారు. ఇంకా బాగా అర్థం కావాలంటే, బాగా చదివే పిల్లలు చదవని పిల్లలు ఉన్నారనుకో, చదివే పిల్లల మీద పెడతారా దృష్టి ఉపాధ్యాయులు? చదవని పిల్లల మీద పెడతారా? ఎవరైతే చదువులో వెనుకబడి ఉన్నారో అటువంటి వారి మీద తమ దృష్టి పెడతారు. ఆ పిల్లలకి చదువు ఎలా చెప్పాలి, ఎంత తేలిగ్గా చెప్తే వారు అర్థం చేసుకుంటారు అనేది ఆలోచిస్తారు. వారిని ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకురావాలి అనేది కూడా అనుక్షణం పాటుపడతారు ఉపాధ్యాయులు. ఆ విధంగా అన్నమాట అంటూ ఆదిశంకరాచార్యులు వారు పలు విధాలుగా ఆ పరమశివుడికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే అంతకుముందు తన నుదుటి రాత సరిగ్గా రాయలేదు ఆ బ్రహ్మదేవుడు, అందువల్లనే నువ్వు నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు అని చెప్పని పరమశివుడి దగ్గర అభ్యర్థించారు కదా. అందుకని చెప్పని పరమశివుడు మళ్ళీ ఎక్కడ ఆ బ్రహ్మదేవుడు తలలు తుంచివేస్తాడో అని చెప్పి భయపడి ఆ బ్రహ్మదేవుడు తన పట్ల దీనత్వాన్ని రాయడం వల్లనే పరమశివుని యొక్క అనుగ్రహం తనకు కలిగిందని భావించారు. కాబట్టి ఆ బ్రహ్మదేవుడు తన నాలుగు తలలతో సహా క్షేమంగా ఉండాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బ్రహ్మదేవుడు నాలుగు తలల్ని తుంచివేయొద్దని మరీ మరీ అభ్యర్థిస్తున్నారు ఈ శ్లోకంలో. అంటే శంకరాచార్యులు వారు తనకి దీనత్వం అని రాసినా కానీ ఆ బ్రహ్మదేవుడి గురించి మంచే కోరుకున్నారు. అంటే మనకి ఎవరైనా చెడు చేయాలనుకున్నా వారు చేసేది అంతా ఆ చెడులో మనం మంచే వెతుక్కోవాలి అని అంతర్లీనంగా ఈ శ్లోకం ద్వారా శంకరాచార్యులు వారు తెలియజేస్తున్నారు.
దీన్ని బట్టి ఈ శ్లోకం ద్వారా మనం ఏమర్థం చేసుకోవాలి? ఆ బ్రహ్మదేవుడు మన నుదుట ఎటువంటి రాత రాసినా పర్వాలేదు, కానీ మనకి ఆ పరమశివుని యొక్క అనుగ్రహం ఉంటే చాలు, ఆయన మనల్ని ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటే చాలు, బ్రహ్మదేవుడు రాసే విధిరాత మనల్ని ఏమీ చేయలేదు అని అంతర్లీనంగా శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. అందువల్ల మనము ఎటువంటి కష్టాల్లో ఉన్నా ఎక్కడ ఉన్నా కానీ ఆ పరమేశ్వరుని నామస్మరణ విడవకుండా చేస్తే ఆ పరమేశ్వరుడు తప్పనిసరిగా మనల్ని కరుణించి కటాక్షిస్తాడు. మళ్ళీ మనమందరము మరో శ్లోకంలో కలుసుకుందామండి.